హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు రాజు. నేను ప్రస్తుతం యూరోప్లోని పోర్చుగల్ దేశంలో ఉంటున్నాను. పోర్చుగల్ యొక్క రాజధాని అయిన లిస్బన్ మహానగరంలో ఉంటున్నాను. ఇక్కడ చూడండి, నేను ఎక్కడున్నానో మీకు మ్యాప్లో చూపిస్తాను. మన india వచ్చి ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఎగురుకుంటూ ఇదిగో ఇక్కడికి వచ్చేసాను.
మీకు పోర్చుగల్ అంటే ఫస్ట్ గుర్తు రావాల్సిన పేరు వచ్చేసి వాస్కోడగామా. వాస్కోడగామా ఎవరో కాదు, మన india ని కనిపెట్టిన అతను. అతను కనిపెట్టక ముందే మన india ఆల్రెడీ ఐదు వేల సంవత్సరాల ముందు నుంచే ఉంది. కాకపోతే అతను వచ్చి మన india ని వెస్ట్రన్ వరల్డ్కి పరిచయం చేశాడు. ఈ వాస్కోడిగామా అనే అతను వచ్చేసి పోర్చుగల్ నుంచి షిప్లో గోవా వరకు వచ్చాడు. గోవాని పోర్చుగీస్ వాళ్ళు దాదాపు ఒక మూడు వందల ఏళ్ళు పరిపాలించారు. ప్రస్తుతానికి కూడా మన గోవాలో వచ్చేసి వాస్కోడగామా అనే ఊరుంది.
కామెడీ ఏంటంటే లిస్బన్ సిటీలో సెంటర్ ఆఫ్ the సిటీలో వాస్కోడగామా అనే పెద్ద షాపింగ్ మాల్ ఉంది. ఈ ఊర్లో ఏమో ఈ పేరు మీద ఒక పెద్ద షాపింగ్ మాల్ ఉంది. మరి మన దేశంలో మాత్రం ఈ పేరు మీద ఒక పెద్ద ఊరే ఉంది. రండి, షాపింగ్ మాల్లో అలా ఒక చిన్న లుక్ వేసి వస్తాం. మాల్లో లివైస్ బ్రాండ్ ఉండింది. లివైస్ బ్రాండ్ జీన్స్ అంటే నాకు చాలా ఇష్టం. మరి మీకు ఏ బ్రాండ్ జీన్స్ అంటే ఇష్టమో చెప్పండి. తర్వాత నెస్ప్రెసో కాఫీ ఉండింది. కాఫీ సూపర్గా ఉంటుంది అక్కడ. షాపింగ్ మాల్లో ప్రైజెస్ పెద్ద డిఫరెన్స్ ఏం లేవు. మన ఊర్లో ఎంత ప్రైస్ ఉన్నాయో సేమ్ ఆల్మోస్ట్ అంతే ఉన్నాయి. ఇప్పుడు వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ ఎక్కడైనా షాపింగ్ మాల్కి వెళ్తే అదే క్వాలిటీ బట్టలు అక్కడ ఎంత ప్రైస్ ఉన్నాయో ఇక్కడ కూడా సేమ్ ఆల్మోస్ట్ అంతే ఉన్నాయి. మేబీ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ తేడా ఉంటుంది అంతేగాని మరీ పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. ఇక్కడ వచ్చేసి బ్రాండ్స్ ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఓ నైంటీ పర్సెంట్ దాకా ఉన్నాయన్నమాట సిమిలర్ బ్రాండ్స్. నెక్స్ట్ టైం మీ ఫేవరెట్ బ్రాండ్ ఏదో చెప్పండి, ఆ స్టోర్కి వెళ్ళి ఆ బ్రాండ్ స్టోర్కి వెళ్ళి మీకు డిజైన్స్ చూపిస్తాను నేను ఇక్కడ ఎలా ఉంటాయని చెప్పి. మాల్ నుంచి ఎగ్జిట్ అయిపోతున్నాం ఇప్పుడు.
ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే ఇక్కడ వచ్చి జనాలు ఆర్ట్, ఆర్కిటెక్చర్ మరియు డిజైన్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. దానికి తగినట్లే గవర్నమెంట్, మున్సిపాలిటీ మరియు సిటీ ప్లానింగ్ వాళ్ళు కూడా చాలా అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తారు. ఇప్పుడు మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ డిజైన్స్ చూపిస్తాను రండి. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. దీన్ని మొత్తం ఐరన్తో తయారు చేశారు. ఇది వచ్చేసి మాల్కి ఇంకో సైడ్ ఎంట్రన్స్. ఇక్కడ బిల్డింగ్స్ యొక్క డిజైన్ చూడండి. ఇంకో విషయం వచ్చేసి ఇది వచ్చి ఒక పెద్ద ఆడిటోరియము. కాకపోతే ఇప్పుడు ఏం ప్రోగ్రామ్ ఏం జరగట్లే, అందుకే కొంచెం ఖాళీగా ఉంది. షాపింగ్ మాల్ నుంచి అలా డిజైన్స్ చూస్తూ నడుచుకుంటూ సముద్ర తీరానికి వచ్చేసాం. ఇప్పుడు ఇది వచ్చేసి అట్లాంటిక్ మహాసముద్రం. పైన చూడండి కేబుల్ కార్స్ తిరుగుతున్నాయి. ఆ కేబుల్ కార్స్లో కూర్చొని సముద్రాన్ని చూస్తూ ఆ వ్యూని ఎంజాయ్ చేయడం. నెక్స్ట్ టైం నేను కూడా కేబుల్ కార్లో కూర్చొని ఆ వ్యూ ఎలా ఉంటుందో మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇదే నా ఫస్ట్ వీడియో యాక్చువల్లీ. సో నేను ఈ వీడియోలో చూపించేదంతా జస్ట్ ఓన్లీ ఒకే ఒక ఏరియాలో ఉండేది మాత్రమే. ఇక్కడ చూడాల్సినవి ఎన్నో విశేషాలు, ఎన్నో వింతలు ఉన్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను చాలా చూపిస్తాను మీకు. మీరు దయచేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్లో ఒక ఫేమస్ హోటల్ ఉంది, సుబ్బయ్య గారి హోటల్ అని చెప్పి. అలా ఇక్కడ కూడా సకురా సుషీ గ్రిల్ హౌస్ చాలా ఫేమస్. ఇక్కడ రకరకాల సుషీ దొరుకుతుంది. జపాన్ దేశస్తులు సుషీని ఎక్కువ ఇష్టపడతారు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పిల్లి ఉందో. ఇంత పెద్ద పిల్లి బొమ్మని నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా తొందర చేస్తే ఈ పిల్లి బొమ్మని చూపియండి, భయపడిపోతారు. ఈ బొమ్మ వెనకాల మనుషులు, తర్వాత కార్లు కూడా వెళ్తున్నాయి. ఒకసారి వాటిని కూడా చూడండి. వాటిని చూసి తర్వాత ఈ బొమ్మను చూడండి, దాన్ని బట్టి ఇది ఎంత పెద్దదో మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఎలక్ట్రిక్ స్కూటర్స్ మరియు సైకిల్స్ ఉన్నాయి. వీటిని మనం రెంట్కి తీసుకోవచ్చు అన్నమాట. ఇవి ఒక చోట్ల నుంచి తీసుకొని దీని తర్వాత ఎక్కడైనా డ్రాప్ చేయొచ్చు సిటీలో. వీటికంటూ సపరేట్ స్టాండ్స్ ఉంటాయి, ఆ స్టాండ్స్ దగ్గర డ్రాప్ చేసేయచ్చు. ఇక్కడ చూడండి ఒక పాతకాలపు టెలిఫోన్ ఉంది ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర. అది పనిచేస్తుందో లేదో నాకు తెలియదు, అది షో కోసం పెట్టినారో లేదా నిజంగానే పనిచేస్తుందో నేనైతే ట్రై చేయలేదు. మోస్ట్లీ పని చేస్తుంది అనుకుంటా.
ఇక్కడ మీకు రైట్ సైడ్లో ఉండేది లిస్బన్లోని మాస్కోవీడ్ అనే ఏరియా యొక్క బస్ స్టాప్. ఇక్కడ బస్ స్టాప్ ఫ్రంట్ సైడ్ చూడండి, డిజైన్ ఎంత బాగుంది. అక్కడ కాంటినెంటే అని కనిపిస్తుంది కదా, మన ఊర్లో రిలయన్స్ ఫ్రెష్, బిగ్ బజార్ లాంటి పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్ ఉంటాయి కదా, అలా ఇక్కడ కూడా కాంటినెంటే అనేది చాలా పెద్ద సూపర్ మార్కెట్ చైన్. ఈ కార్ చూడండి చిన్నగా ఎంత బాగుందో. దీని ముందేమో టెస్లా కార్ ఉంది. మన ఊరికి ఇంకా టెస్లా కార్ రాలేదు, మరి ఎప్పుడు వస్తుందో వెయిట్ చేసి చూడాలి. కొంతమంది బైక్ లవర్స్కి ఈ బైక్ అంటే ఒక డ్రీమ్ బైక్ లాంటిది, అదే హోండా సిబిఆర్. ఫ్యూచర్లో ఈ బైక్ మీద ఒక మోటో వ్లాగ్ చేస్తాము. ఈ గోడ మీద పెయింటింగ్ చూడండి, కళ్ళు చెదిరిపోయేలా ఉంది. ఇక్కడ ఈ ఇంటి డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇంటి పైకప్పు చూడండి, అంత రెడ్ కలరు పెంకులు ఉన్నాయి. ఇక్కడ నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఇంటి పైకప్పులన్నీ పెంకుటిల్లే. ఎంత పెద్ద బిల్డింగ్ ఉన్నా కూడా పై బిల్డింగ్ పైన చివర్లో మళ్ళా రెడ్ కలర్లో పెంకులు ఉంటాయి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను మరెన్నో చేస్తాను. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఈ వీడియోని కూడా లైక్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాము. అంతవరకు సెలవు. లైఫ్ని ఎంజాయ్ చేయండి.